Hi friends, welcome to your YouTube channel. నేను ఈరోజు సరికొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనం పనిచేస్తాం, కానీ మరి ఎలాంటి కంపెనీ మనం ఎంచుకోవాలో ఈరోజు మీకు 100% క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వీడియో లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసుకుందాం. డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, 4 వీల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని. ఈరోజు సెకండ్ వీల్ అయిన కంపెనీ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఈ కంపెనీ ఎలాంటి కంపెనీలో మనం వర్క్ చేయాలి, కంపెనీలన్నీ మంచిగా ఉన్నాయి చెడ్డ ఉన్నాయని ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. కానీ ఎలాంటి కంపెనీలు మనం వర్క్ చేయాలో ఈరోజు నేను కొన్ని స్టెప్స్ మీకు చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి, మనం ఏదైనా కంపెనీలు ఎందుకు వర్క్ చేస్తాం? మనీ కోసమే కదా ఆటోమేటిక్గా మనం వర్క్ చేసేది. అలాంటి మనీ మనకి ఇవ్వాలంటే ముందు కంపెనీ దగ్గర మనీ ఉండాలండి. ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ కంపెనీ ఉండాలి. మనం ఏదైతే కంపెనీలో మనం వర్క్ చేస్తున్నామో ఆ కంపెనీ చాలా ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ ఉండాలండి. అంతేకాకుండా ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనగానే ఈ సమాజంలో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ ఉందండి. ఈ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల చీటింగ్ అనేది ఎక్కువ జరిగిపోయే పాతకాలంలో జరిగింది. కాబట్టి మీరు నెట్వర్క్ మార్కెటింగ్ ఎంచుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఎంచుకోవాలండి. ఆ ఒకటికి రెండు ఆలోచించి ఎలా ఎంచుకోవాలి నేను ఫుల్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేసి, ఇది ఏ కంపెనీలో మీరు వర్క్ చేస్తున్నారో ఆ కంపెనీ యొక్క ఫౌండర్స్ ఎవరో మీకు తెలుసుకోవాలండి. ఫస్ట్ ఆ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని నడపగల క్వాలిఫికేషన్స్ వాళ్ళు ఉన్నాయో మనం చెక్ చేయాలండి. సెకండ్ స్టెప్ వచ్చేసి. థర్డ్ స్టెప్ వచ్చేసి, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వాళ్ళ విజన్ ఏంటండి, ఎంతవరకు ఈ కంపెనీని వాళ్ళు నడిపించగలరు, వాళ్ళ విజన్ ఏంటో వాళ్ళ మాటల్లో మనకు అర్థమవుతుందండి. ఆ విజన్ బట్టి మనం క్యాలిక్యులేట్ చేయాలండి, రైట్ కంపెనీలో మనం ఎలా వర్క్ చేయాలో లేదని. ఫోర్త్ స్టెప్ వచ్చేసి, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వాళ్ళు స్టాఫ్ని సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారో లేదో మనం చెక్ చేసుకోవాలండి. అంతేకాకుండా ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఏదైతే ఉందో ప్రతి డిస్ట్రిబ్యూటర్కి రికగ్నైజేషన్ ప్రోగ్రామ్ అనేది ఈ కంపెనీ కండక్ట్ చేస్తుందో లేదో మనం చూసుకోవాలి. ఈ రికగ్నైజేషన్ ప్రోగ్రామ్ ఏదైతే మన కంపెనీ కండక్ట్ చేస్తుందో ఆటోమేటిక్గా ఈ రికగ్నైజేషన్ చూసి 10 మందికి అది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా చేసి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందండి. లాస్ట్ స్టెప్ చూసుకుంటే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో టీంకి సపోర్ట్కి మన కంపెనీ ఉంటుందో లేదో కూడా మనం చేసుకోవాలి. ఈ టీంకి మన కంపెనీ సపోర్ట్ ఇచ్చినట్లయితే మీరు రైట్ కంపెనీలో వర్క్ చేస్తున్నట్టు. ఇప్పుడు ఈ 6 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టెప్స్ అన్నీ మీరు ఫాలో అయ్యి మీ కంపెనీ రైట్ డెసిషన్ మీరు ఈ కంపెనీలో వర్క్ చేయాలి అని రైట్ డెసిషన్ మీరు తీసుకున్నట్లయితే మీరు మీ లైఫ్లో ఉన్న గోల్స్, డ్రీమ్ కార్ కానీ హౌస్ కానీ ఏవైతే ఉన్నాయో ఇతర ఇతర డ్రీమ్స్ అనేవి మీరు 100% ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ డ్రీమ్సే కాకుండా 100 మంది వేల మంది డ్రీమ్స్ను కూడా అచీవ్ చేసే కెపాసిటీ ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి ఉంది. కాబట్టి మీరు వెంటనే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కెరీర్గా స్టార్ట్ చేయండి, అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. Thank you, bye bye.